అంబులెన్స్ కు దారి వదలండి. నేరేడ్మెట్ రామకృష్ణపురం చెరువు సుందరీకరణలో భాగంగా సైక్లింగ్ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నారని ఇక్కడ వచ్చిన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వార్తలు చూద్దాం. అంబులెన్స్ కు దారి వదలండి. నేరేడ్మెట్ రామకృష్ణపురం చెరువు సుందరీకరణలో భాగంగా సైక్లింగ్ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నారని, దానివల్ల తమ ఇళ్ల వరకు అంబులెన్స్ వచ్చే అవకాశం లేకుండా పోతుందని భగత్ సింగ్ నగర్ వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. కరెక్టే కదా, అంబులెన్స్ ఇంపార్టెంట్ కదా. అంబులెన్స్, ఫైర్ బ్రిగేడ్ రావాలి ఎమర్జెన్సీలా. ఈ సమస్యను కార్పొరేటర్ శ్రావణ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన గురువారం అక్కడి కాలనీలో పర్యటించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం అయ్యేలా చూస్తానని కార్పొరేటర్ వారికి హామీ ఇచ్చారు. పార్కుల్లో పిల్లల ఆట సామగ్రి, కమ్యూనిటీ హాల్ను అందుబాటులోకి తెస్తామని అన్నారు. తమ సమస్యను కార్పొరేటర్కు వివరిస్తున్న భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులంట. కంపల్సరీ కదా, మెయిన్ కదా అది అంబులెన్స్, ఫైర్ బ్రిగేడ్. ఎందుకంటే మన ఎమర్జెన్సీ అయినప్పుడు అంబులెన్స్ రానికి దారి లేకపోతే మరి పేషెంట్ని ఏమన్నా కాలనీలకి వెళ్ళి మెయిన్ రోడ్ దాకా బయటికి తీసుకొస్తారా? ఎట్లా తీసుకొస్తారు? కష్టమవుతుంది కదా. మల్కాజ్గిరి.